ఆంధ్రాలో one of the biggest government hospital where no private hospital also కూడా లేదన్నమాట. అంత పెద్ద హాస్పిటల్, అంత పెద్ద గుర్తింపు ఉండే హాస్పిటల్స్ లో కేజీహెచ్కి అసలు ఆ ధీటికి రాదన్నమాట. అందుకే అలాంటి హాస్పిటల్ ఈరోజు చీకట్లో ఉన్నాం. చీకట్లో గంట రెండు గంటలు అంటే పర్లేదు, మన ఇల్లు అయినా సరే అంతే, గంట రెండు గంటలు. మధ్యాహ్నం రెండు గంటలకు కరెంట్ పోతే ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు వరకు కూడా I think it's eleven o'clock, eleven thirty midnight, eleven thirty midnight ఇంతవరకు కూడా పవర్ని రీట్రేస్ చేయలేకపోతా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం ఈ కేజీహెచ్ అభివృద్ధి కోసం ఖర్చు చేశారు. Such a great transformation leader. పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వాలు నడిచేది అని చెప్పేసి అతని ఒక ఐడియాలజీ అన్నమాట. Such a great leader with his ideology seven fifty K V A transformers ఏర్పాటు చేస్తారు ఈ కేజీహెచ్కి ఆ రోజుల్లోనే, two thousand twenty two two thousand twenty two seven fifty K V A transformers అంటే ఈ కేజీహెచ్ అందరికీ కూడా పవర్ సప్లై పూర్తిగా ఇచ్చేలాగా. అదనంగా పవర్ సప్లై అవసరం ఉంటే, ఎందుకంటే ఆ రోజే నలభై ఐదు లక్షల కరెంటు బిల్లు వాడుతా ఉన్నారు, రోజుకు పదిహేను వేల యూనిట్లు ఖర్చు అవుతా ఉంది అని చెప్పేసి solar units one twenty K V A ఏర్పాటు చేశారన్నమాట. See the great leader, one twenty K V A solar units ఏమో ఆర్థోపెడిక్ వార్డు ఆ పైన అన్ని కూడా ఏర్పాటు చేశారన్నమాట. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి near about eighteen months complete అయ్యింది. You have completely scrapped the great medical college, government medical colleges. You have grounded that. అంటే జగన్మోహన్ రెడ్డి గ్రౌండ్ చేసిన యూనిట్స్ ని దాన్ని ఏమో రూట్స్ తీసేసావు నువ్వు ప్రైవేటైజ్ చేయడం కోసం అని చెప్పి. అండ్ అబోవ్ ఆల్ ఎల్స్ ఏదైతే ఈ రోజు గవర్నమెంట్ యూనిట్స్ ఉన్నాయో, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో దాన్ని కూడా భ్రష్టు పట్టిస్తా ఉన్నారన్నమాట. అంటే పేద ప్రజలకి ప్రైవేట్ వైద్యమే సరి అని మీరు ఒక ఇంజెక్ట్ చేస్తున్నారు నర నరాల్లో పేదలకి. Don't go to government hospitals, private హాస్పిటల్స్నే మీరు చూసుకోండి, అక్కడ డబ్బులు ఎంతైనా మీరు ఖర్చు చేసుకోండి, మీ తాలిబొట్లు అమ్ముకోండి, మీ ప్రాణాలు కోల్పోండి, మాకేం పోతుందిలే, మా కూటమి ప్రభుత్వం గట్టిగా ఉంటుంది, మా ముగ్గురు కలిసి ఉన్నాం కదా అని చెప్పేసి. సచ్ ఏ ఫూలిష్ గవర్నమెంట్ ఈ రోజు మాకు అర్థం కావట్లేదు. ఎనీవేర్ ఇన్ ఇండియా కాదు కదా, అబ్రాడ్లో ఏంటంటే education and medical is full free. But this buggers ఈ రోజు ఏంటంటే మెడికల్ని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు, అటు ఎడ్యుకేషన్ ప్రైవేటైజ్ చేస్తా.